ఒక ఆయన ఉన్నాడండి బాబు ఇచ్చిన ఆయన ఆయన కూడా కన్ను మూసాడండి ఆయన పెళ్లి కూడా చేసుకోలేదండి పిల్లలు కూడా లేరండి బావమరదలు అసలే లేరండి ఆయన తెలిసినంత వరకు దేవుణ్ణి ప్రకటించాడండి అవకాశం ఉన్నంత వరకు పరిచయం చేశాడండి కరిగిపోయాడండి పాపం కష్టపడ్డాడు చివరికి కొద్ది రోజులు చచ్చిపోతాడు అనగా కూడా వెళ్ళి ప్రకటిస్తూనే ఉన్నాడు సేవ చేస్తూనే ఉన్నాడు ఆయన కన్ను మూస్తే భార్య పిల్లలు ఎవరు ఏమి లేదు ఏ ఆస్తిపాస్తులు అంతస్తులు లేవు డెడ్ బాడీ మందిరంలో ఉంటే అక్కడి నుంచి క్యూ స్టార్ట్ అయ్యి రోడ్డు మీద హైవే మీదకి వచ్చిందంటే బొమ్మ కొట్టుకుంటా నేడ్చిన వాళ్ళే అన్నా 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 మన జీవితంలో కొన్ని కీలకమైన మలుపులు ఉంటాయి ఆ మలుపులో మనం తీసుకునే నిర్ణయాలు వాటి ఎఫెక్ట్ మనం పోయాల్సి ఉంటుంది చదువుకునేటప్పుడే సరైన సబ్జెక్ట్ ఎంపిక చేసుకోవాలి సరైన దాన్ని ఎంపిక చేసుకోకపోతే రేపు పిచ్చిదాన్ని ఎంపిక చేసుకుంటే దాని ఫలితం చీ దరిద్రం దీన్ని ఎంచు ఎంచుకున్నా నేను అందరూ అది ఎంచుకున్నారు బాగుంది వాళ్ళ లైఫ్ నా దరిద్రం ఇట్లా అయిపోయిందని బతుకంత ఏడుస్తూనే ఉంటారు వివాహ సమయంలో కూడా సరైన నిర్ణయం తీసుకోవాలి సరైన ఎంపిక సరైన నిర్ణయం ఆవేశపడి ఆకర్షణలకు లోనై అందానికో డబ్బుకో ప్రలోపించి ఆస్తులకో అంతస్తులకో ప్రలోపించి అడుగులేస్తే జీవితాంతం యాతన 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 అవునా నెత్తి కొట్టుకుంటూ ఉంటారు ఈ దరిద్రుడిని కర్మగాలు చేసుకున్నాను ఈ దరిద్ర దాన్ని కర్మగాలు చేసుకున్నాను ఏడుస్తూ ఉంటారు లైఫ్లో కొన్ని మెయిన్ టర్నింగ్స్ ఉంటాయి బ్రదర్స్ ముగిస్తున్న వినండి కొన్ని కీలకమైన మలుపులు ఉంటాయి ఇవన్నీ మనం తీసుకునే నిర్ణయాలను బట్టి వచ్చే నష్టాలు ఈ కాలం మట్టుకే కానీ వీటికంటే ఇంకా సీరియస్ ఉన్నాయి ఇంకా సీరియస్ అయ్యేంటో తెలుసా రక్షణ పొందాలా పొందొద్దా పొందొద్దు అని నిర్ణయించుకున్నారనుకో దాని ఫలితం ఈ భూమి మీద అశాంతి చచ్చినాక నిత్య నరకం లేదు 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 నేను పొంది తీరాలి నేను జాగ్రత్త పడాలి ఆ నిర్ణయం ఇక్కడ దేవుడిచ్చే నెమ్మది సమాధానం రేపు మరణానంతరం పరలోక రాజ్యం నిత్య జీవం నిర్ణయం నిర్ణయం నీ నిర్ణయమే నీ భవిష్యత్తును నిర్దేశిస్తుంది పేదడు ఏం చేశాడో తెలుసా తెగించి ఒక నిర్ణయం తీసుకున్నాడు లోక సంబంధమైన సంపాదన డబ్బు భోగాల యేసు క్రీస్తు జీవితమా ఎవరు కావాలి ఆయన చూడు అసలు ఆయన మామూలు వాడు కాదు పిలిచేవాడు చేపలు ఇవ్వకుండా వెళ్ళవచ్చుగా ఇసుక మీద వచ్చేవాడు చాలామంది ఉద్యోగం రాకపోతే సేవకు వచ్చినట్టు దేవునికి స్తోత్రం పెద్దగా చెప్పండి చాలామంది ఉద్యోగం రాకపోతే సేవకి వాడు తరచు ఫెయిల్ అవుతున్నాడు అనుకో వాళ్ళ అమ్మ చెప్పింది నా దగ్గర తీసుకొచ్చి అన్న ఈది అన్నారు ఆయన మొత్తం ఫెయిల్ అవుతున్నాడు సేవ పెట్టుకున్నా ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యేవాడేమో ఏదో ఒకటి అవుతాడంట ఈ తర తడవకు తప్పేవాడేమో నాకు సేవకు కావాలంట చేపలేమి ఈకముందు పిలిచినట్టయితే రాత్రి అంతా వాళ్ళేసి చేతులు పుట్టే ఈ దీనిలో ఏమి లేదులే అట బోదం అని వచ్చేవాడు అట్టగాదు ఆయన జూడు మామూలు కాదు వేసయ్యా రెండు దోనిల నిండా సౌండ్ ఫుల్ సౌండ్ వచ్చి రూటు చూపించి దా అంటున్నాడు అంటే ఏంటో తెలుసా నేను కావాలా చేపలు కావాలా దేవుని స్తోత్రం కదా నన్ను కూడా అంతే చేశాడు నన్ను కూడా అంతే చేశాడు జీవితంలో చాలా కాలం అప్పుల పాల వెళ్ళాడు ఒక్కసారిగా డబ్బులు వచ్చే మార్గం చూపించాడు డబ్బులు వచ్చే మార్గం చూపించాడు ఆ రూట్ దొరికిన తర్వాత నేను ప్రార్థన చేయడం మొదలు పెట్టా ఇంతే ఆశీర్వదించు ప్రవ్వా పెద్ద కంపెనీ పెడతా ప్రభా చాలా మందికి పని కల్పిస్తా ప్రభా పది మంది పాస్టర్లకు నెల నెల సాయం చేస్తా ప్రవ్వా నీకెందుకు ఇడువు ప్రవ్వా ఆయన అంటాడు అదంతా ఉద్దేశ సేవ చేయడానికి రారా అంటాడు ఇదేం బాగలేదు ప్రభా ఇప్పటిదాకా కరువులో ఉంచి ఒక్కసారి సమృద్ధినిచ్చి మళ్ళీ సేవ కంటే మళ్ళీ ఒకసాట్లు మరి బతికే నా వల్ల కాదు ప్రభావ తప్పించుకోవడానికి ట్రై చేసి నాకేం తెలుసు ఇంత కృప నాకు దాచబడి ఉందని నా ప్రభు నాకు కావాలని పేతురు డిసైడ్ చేసుకున్నాడు నిర్ణయించుకున్నాడు డబ్బా నేనా డబ్బు ఇచ్చి నిలబడ్డాడు డబ్బు ఇవ్వకుండా నిలబడ్డా ఫుల్లు ఫుల్ ఇచ్చి నిలబడ్డాడు నేనా డబ్బా పేతులు నిర్ణయించుకున్నాడు నాకు నువ్వే కావాలి కుంటివాడికి ఇవ్వడానికి ఆయనే చెప్పాడు రూపాయి డబ్బులు లేవురా నా దగ్గర వెండి లేదు బంగారము లేదు నా యొద్ లేదన్నాడు మరీ దరిద్రం కాదు అడుక్కునే భిక్షగాడికి రూపాయి వేసే డబ్బులు కూడా పేతుడి దగ్గర లేవేంటండి ఏంటండి లేదురా బాబు నా దగ్గర మరి డబ్బులు కాదు మరేముంది నాకు కలిగినది మాకు కలిగినదే నీకు ఇచ్చున్నాను లే ఏ వేస్తున్నాములో లే అన్నాడు అంతే పుట్టింది మొదలు కొన్ని కుంటివాడైనటువంటి ఆ భిక్షగాడు ఒక దెబ్బతో లేచి గంతులు వేయటం మొదలు పెట్టాడు ఇదే పేతులు చేపలు ఎంచుకున్నట్టయితే ఫుల్ సౌండ్ అయ్యేవాడు భిక్షగాడికి ఏం చేసేవాడు నాలుగు బంగారు కాసులు వేసేవాడు మరసటి రోజు వాడు ఏం చేసేవాడు ఇంకా అతి పెందలాడొచ్చి కూర్చునేవాడు దేవునికి స్తోత్రం అవునా నేను ఎవరో మారాదోచ్చాడు నాయన నా మగం చూడగానే దయ దయగలిగింది సంచి తీశాడు ఆంతున్నా నాలుగు కాల్సులు వేసాడు ఇలా పెందలాట పెందలాడి పోవాలి మళ్ళీ అలా కూడా వచ్చేటట్టు నాడు ఆయన ఇప్పుడేం చేశాడు తెలుసా ఇక లైఫ్లో అడుక్కునే అవసరం లేకుండా ఏ కాళ్ళు అవిటి తన ముందు ఆ నుంచి పో బ్రతుకుపో బ్రతికించిపో అని చేశాడు ఇది కదా ఎంపిక చేసుకోవాల్సింది ఇది కదా జీవితం ఎవరిని కోరుకోవాలండి ఎవరిని ఎంపిక చేసుకోవాలి ఎవరితో నడక ఎవరితో జీవితం కొంతమంది ఏం చేశారో తెలుసా కొంతమంది తను ప్రేమించిన అమ్మాయి కోసం యేసుప్రభుని వదిలిపెట్టినోడు ఉన్నాడు తను ఇష్టపడిన అబ్బాయి కోసం యేసుప్రభును వదిలిపెట్టిన దౌర్భాగ్యరాళ్ళు ఉన్నారు మనిషి కోసం ఎంతవరకు నిన్ను ఉద్ధరిస్తాడు పిచ్చిదానా నీ అందం ఉన్నంత వరకు నువ్వు పనికి వచ్చినంతవరకు ఏదన్నా ఒక రోగం వచ్చి నువ్వు కూరిగిపోయావు అనుకో నీ కళ్ళ ముందు ఇంకో ఆమె చేసుకుంటాడు నువ్వు గొడ్రాల వయ్యావు అనుకో నీ అత్తగారే అంటారు నా మా దరిద్రానికి దాపురించి నీ దరిద్రది విడాకులు ఇచ్చారా ఇంకో దాన్ని చేస్తానని వాళ్ళు అంటుంటారు మనుషుల్ని ఎంపిక చేసుకొని మనుషుల కోసం బతుకుల్ని అలా అర్పించుకున్నటువంటి వాళ్ళకి ఏం మిగిలింది మనుషులు ఏమనుకున్నా పర్వాలా నాకు యేసు చాలు నేను కోసం బతుకుతా ఏసు చిత్తం చేస్తా ఏసు ఆలోచనలు నెరవేరుస్తా యేసు చాలు నాకు చాలు అనుకునే జీవితాలు ఎలా తయారయ్యాయి తెలుసా లక్షల మందికి కోట్ల మందికి దీవెనకరంగా మారాయి చిల్లకదురుపేటలో నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు ఫుల్ సౌండ్ మార్కెట్ మెయిన్ రోడ్లో షాపులే కోట్ల రూపాయల షాపులు ఉన్నాయి చచ్చిపోయాడు రిజిస్టర్ ఆఫీస్ ఎదురు నిలబడ్డా నేను రిజిస్టర్ ఆఫీస్ ఎదురు నిలబడ్డా ప్లాటో రిజిస్ట్రేషన్ ఉంటే చేయించడానికి వెళ్ళి ఆ బాడీని తీసుకొని పోతున్నారు ఎట్ట తీసుకెళ్తున్నారు తెలుసా నలుగురు ఎక్కారు పంతుళ్ళు డెడ్ బాడీ ఉంది టాటా ఏసీ బండి అంతే కుటుంబం లేదు ఫ్యామిలీ లేదు వాళ్ళు ఎవ్వరు లేరు ఎంత దరిద్రం అండి అది ఎంత దరిద్రమండి తీసుకెళ్ళి తగలేశారు ఇంకొక ఫ్యామిలీ తెలుసు ఆమె చైర్పర్సన్ కూడా చేసింది చైర్పర్సన్ ఆ రోజు ఎందుకో అక్కడికి పోయా అప్పుడు ఎందుకు పోయా తెలుసా స్టీల్ కొట్ల బజార్ పోయా ప్రభు బల్ల గిన్నెలు ఉంటాయే అది అది కూడా నా కంట్లోనే పడింది బాక్స్లో డెడ్ బాడీని బయట రోడ్డు మీద పెట్టారు టెంట్ వేశారు ఫ్లెక్స్ కట్టారు ఒక్కడంటే ఒక్కడ ఒక్కడోళ్ళాడు అక్కడ మొత్తం లోపల తగా దాటుకుంటున్నారు ఆస్తులు ఆస్తులు దగ్గర ఏం బతుకు బతికింది ఏందిరా ఈ జీవితాన్ని ఎంత బాధ వేసిందో ఏం సంపాదించుకుంటున్నా రాజా ఎందుకు రా సేవకి వచ్చా శుభ్రంగా ఏదన్నా పని చేసుకొని నాలుగు డబ్బులు సంపాదించుకొని శుభ్రంగా భార్య పిల్లలకి అందలం ఎక్కించి తొలతూగేదానికి చేయకుండా ఎందిరా నువ్వు చిన్న వయసు వాడి వాసులు జీవితంలో ఎన్నో అనుభవించాలరా అయ్యా ఎందుకు వచ్చావరా సేవకి నశించిపోతున్న ఆత్మలను కొందరినైనా రక్షించాలన్న ఆశతోనే నడిచాను ఉండే కోరికలు వానికి ఉన్నాయి ఉండే శరీరేచ్ఛలు వానికి ఉన్నాయి ఉండే ఆశల అభిలాషలు వానికి ఉన్నాయి కానీ వాటన్నిటిని బలిపీట మీద పెట్టడానికి ఇష్టపడ్డాడు నా ప్రభు చిత్తం నెరవేర్చడం కోసం ఈ ప్రాయం నుంచి వాడు ఇక డెబ్బై ఏళ్ళ ముసలాళ్ళగా అన్నిటిని చంపుకొని బ్రతకాలి మందకు మాదిరికరంగా ఎక్కడ ఒక చిన్న మాట తేడా వచ్చినా సరే తప్పు పడతారు వస్త్రధారణ దగ్గర నుంచి మాట దగ్గర నుంచి సమస్త ప్రవర్తనలో వ్యవహారాలు ఎక్కడ మచ్చ రాకుండా జాగ్రత్త పడితే సంఘం పరిచర్య సేవ కానీ బలిపీఠం ఎక్కడానికి ఇష్టపడ్డాడు ఎందుకు నా ప్రభు కోసం థ్యాంక్ యూ నాన్న కూర్చో కోట్లు ఎట్టు పోయాడు మోసే దిక్కు లేక టాటా హైసీలో పెట్టుకో నలుగురు నిలబడి తీసుకొని పోయాడు ఒక ఆయన గురించి చెబుతానండి ఫైనల్లో అది కూడా నేను కళ్ళారా చూశాను నాకు బాబు ఇచ్చిన ఆయన ఒక ఆయన ఉన్నాడండి బాబు ఇచ్చిన ఆయన ఆయన కూడా కన్ను మూసాడండి ఆయన పెళ్లి కూడా చేసుకోలేదండి భార్య పిల్లలు కూడా లేరండి బావమరదలు అసలే లేరండి భార్య ఉంటాయిగా బావమరదులు ఉండడానికి లేరండి ఆయన కూడా కన్ను మూసాడండి ఆయన తెలిసినంత వరకు దేవుణ్ణి ప్రకటించాడండి అవకాశం ఉన్నంతవరకు పరిచర్య చేశాడండి కరిగిపోయాడండి పాపం కష్టపడ్డాడు చిమురికి కొద్ది రోజులు చచ్చిపోతాడు కూడా వెళ్ళి ప్రకటిస్తూనే ఉన్నాడు సేవ చేస్తూనే ఉన్నాడు ఆయన కన్ను కన్నుమూస్తే భార్య పిల్లలు ఎవరు ఏమి లేదు ఏ ఆస్తిపాస్తులు అంతస్తులు లేవు డెడ్ బాడీ మందిరంలో ఉంటే అక్కడి నుంచి క్యూ స్టార్ట్ అయ్యి రోడ్డు మీద హైవే మీదకి వచ్చిందంటే రొమ్ము కొట్టుకుంటా ఏడ్చినోళ్లే అన్నా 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 నీ గుండెలు బాదుకుంటే ఏడ్చిన వాళ్ళే కానీ ఆడవారు విచిత్రం ఏంటంటే ఆ గుంపులో నేను ఒకడిని నేను ఏడ్చానండి నేను ఏడ్చాను ఏమిటి అనుబంధం నీ కోసం ప్రాణం వేయించినోడు నీ అప్పులు తీర్చడు దిగులు పడి తెగజీది వేత్తనా నిన్ను పుట్టించినోడు నీకు నీ పిల్లల్ని ఇచ్చినోడు వాళ్ళ భవిష్యత్తును దీవించడు అరే సచ్చిపోయే అంత ప్రేమ నీ కోసం ఎంత ప్రేమ అంటే చచ్చిపోయి చూపించాడు కదా ఇంత చేసినాడు నీ కుటుంబాన్ని గట్టెక్కిచ్చడు ఆయన పొందిన గాయాల్లో స్వస్థత లేదు అది నీ రోగాన్ని స్వస్థపరచదు అడుగును ఆయన ఎంత ఇష్టం ప్రభా నేను నీకు సచ్చిపోయే అంత ఇష్టం అనలేదు ఆయన తండ్రిని అడుగు తండ్రి నేనంటే ఎంత ఇష్టం అంటే నా ప్రియ కుమారుని నీ కోసం ఇయ్య వె వెనుతీయలేదు ఆయనతో పాటు సమస్తము నీకు ఇచ్చాను అన్నాడు ఎంత ప్రేమను అంటే చేయడు నీ సమస్యలు పరిష్కరించడు బాధల నుంచి విడిపించడు ఎందుకు ఇవన్నీ నీకు అవసరాన్ని బట్టి కలుగుతున్నాయి నేను పరిపూర్ణతలు రప్పీడాన్ని కలుగుతున్నాయి ఆ ఏసు స్వారూప్యం నీలోకి వచ్చేదాన్ని కలుగుతున్నాయి ఇవన్నీ నీకు అనవసరంగా రాని ఇట్లా శ్రమల్ని సమస్యల్ని బాధల్ని వేదల్ని వేధల్ని ఒక ఉద్దేశం ప్రకారం రప్పిస్తున్నాడు నువ్వు ఆయన రక్తంలో కడగబడ్డావు నీ పేరు జీవగ్రంథంలో రాయబడి ఉంది నువ్వు పరిశుద్ధ పరచబడ్డావు నీతిమంతుల పట్టిలో నీ పేరు ఉంది పరిశుద్ధుల పట్టిలో పరిశుద్ధురాండ్ర పట్టిలో నీతి మంతులు ఆండ్ర పట్టిలో నీ పేరు వెర్రి ముఖమా నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు కలవరపడాల్సిన అవసరం లేదు నువ్వు కోరుకోవాల్సిన నుండి కోరుకున్నావు ఎన్నుకోవాల్సిన ఎన్నుకున్నావు సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకొని రక్తంలో కడుక్కున్నావు పరిశుద్ధ పరచబడ్డావు దిగులు లేదు సమస్తం నా తండ్రి చూసుకుంటాడు ఆ బాధలు ఈ బాధలు ఈ సమస్యలు ఆ సమస్యలు కదా ఆయన నీతిని రాజ్యములు వెతుకో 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 ఈరోజు ఈ కూటమి ఎక్కడుందని వెతికావుగా వచ్చావుగా నాలుగు మాట్లాడినా ఆయన నీతిని రాజ్యాన్ని వెతుకో నీ కోసం ఫలించాలి వ్రతుకూట క్రీస్తే చావైతే లాభ దేవునికి స్తోత్రం కలుగును గాక అలా ఏది నీకు హృదయంలో ఆ భారం లేదు దేవుని కొరకైన ఆరాటం లేదు దేవుని కోసం ఫలించాలన్న తప్పు ఒకసారి ఆలోచించు ఒక మంచి నిర్ణయించు నా తండ్రి నీ ద్వారా ఎంతమంది అవిటి వాళ్ళకి నడక నేర్పుతాడో నీ వల్ల ఎంతమంది మనోనేత్రాలు వెలిగిస్తాడో నీ వల్ల ఎన్ని జీవితాలను కట్టాలనుకుంటున్నాడో నీ వల్ల ఒక తీర్మానం చేయి నా తండ్రి నీ నీతిని రాజ్యం వెతుకుతాను నా బాధలు బాధ్యతలను బట్టి అల్లాడిపోతా ఉన్నాను రూపా ఇప్పుడు చెప్తున్నాడు దేవుడు ఎందుకు అల్లాడుతున్నావు నువ్వు నా నెరగన అన్ని జనులకు అన్నీ చేస్తున్నానే నేను నా నెరగన అన్ని జనులకు అన్నీ చేస్తున్నాను నేను వాడు చదివితే ఉద్యోగం ఇస్తున్నా వాడు పైలు వేస్తే పండేటట్టు చేస్తున్నా నన్ను చేస్తున్నాను నేను నన్ను నెరగను అన్యుడికే నేను చేసినప్పుడు నన్ను నిరిగావే మరి ముఖ్యంగా నేను నేను ఎరుగున్నానే నా రక్తంతో నిన్ను కొన్నానే కడుక్కున్నానే నిన్ను మర్చిపోతానా నీ ప్రార్థన విననా నీ కన్నీళ్ళు చూసి దాటిపోతానా నాకు తెలియకుండానే జరుగుతున్నాయా నీ జీవితంలో తెలిసే జరుగుతున్నాయంటే ఎందుకు అర్థం కాలేదా నీ మేలు కోసమే నీ మేలు కోసమే నిన్ను ఆశీర్వదించడానికి అన్నీ కలిపి రప్పిస్తున్నా వచ్చినవన్నీ నీ మేలుకే మారుతాయి నా ప్రియమైన బిడ్డ నీ దిగులు చెందొద్దని నా తండ్రి మాట్లాడుతున్నాడు నేను నిన్ను నీకు పుట్టిన వారిని కూడా ఆశీర్వదిస్తా నీకు పుట్టినవారిని నీ పిల్లల పిల్లల నోట్టు నా మాటలు ఉంచుతా నా ఆత్మ కుమ్మరిస్తా వారి మీద వారి భవిష్యత్తు తీర్చిదిద్దుతా నా చేతిలో ఉన్నారు నీ చేయి దాటారేమో నా చేయి దాటిపోరు నేను పట్టుకుంటాను నేను మార్చుకుంటా నా తండ్రి మాట్లాడదు ఇంకేం కావాలి నీకు